Hello YouTube family, welcome to my channel Manasa Satheesh. చూసారా, రెండు వర్షాలు పడగానే మా టబ్లో అయితే చాలా మంచి ఆకుకూర అయితే మొలకెత్తింది. చాలా ఫ్రెష్గా ఉంది కదా. నేనైతే ఈరోజు ఈ ఆకుకూరని కట్ చేసి ఆకుకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఏం ఆకు అనుకుంటున్నారో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. తెలియని వాళ్ళ కోసం నేను చెప్తాను. దీన్ని గుంట గర్జేరాకు, తెల్ల గర్జేరాకు అని అంటారు. ముఖ్యంగా మన లేడీస్కి అయితే చాలా చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆకు అనేది. చాలా పోషక విలువలు ఉంటాయి ఇందులో. ముఖ్యంగా లేడీస్లో white discharge అనేది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ఆకుకూరని వీక్లీలో టూ టైమ్స్ అలా తీసుకుంటూ ఉంటే వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ ప్రాబ్లం అనేది చాలా త్వరగా కంట్రోల్ అవుతుంది. అది ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. నార్మల్గా మనం పాలకూర పప్పు లాగానే చేసుకుంటాము, కాకపోతే ఈ ప్రాసెస్ అనేది మనకు ఎలా ఉంటుందో నేను ఇప్పుడు చూపిస్తాను. ఆకుకూర పప్పు మనము కడిగి స్టవ్ పైన పెట్టుకోండి. పప్పు అనేది ఎక్కువగా ఉడకకూడదు. ఈ పప్పు ఉడికేలోపు ఆకుకూరలు అనేది మనం ఇలా సపరేట్గా తెంపి పక్కన పెట్టుకోవాలి. కాడలు అనేది వేసుకోకూడదు. ఆకుని అలా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే సన్నగా తరిగి వేసుకోండి. ఎక్కువ ఆకు కనబడకూడదు అంటే. చూసారా, నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉడికితే సరిపోతుంది. పప్పు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం వేరే బౌల్ స్టవ్ పైన పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఇందులో మనం కారం అస్సలు యూజ్ చేయట్లేదు. ఇవి పచ్చిమిర్చి వేసుకుంటేనే ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కొద్దిగా గోలిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోండి. ఆనియన్ బాగా మగ్గే వరకు బాగా కలపండి. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా కలిపి అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు పోపంతా పట్టేలా కలుపుకొని ఇప్పుడు మనం కట్ మనం తురిమి పెట్టుకున్న ఆకుని అందులో వేసుకోవాలి. ఈ ఆకుకి ఆ పోపు అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఫస్ట్ మనం వేసినప్పుడు గిన్నె నిండుగా ఉన్న ఒక టూ త్రీ మినిట్స్లోనే తొందరగా మగ్గిపోతుంది. ఎంత పైన ఉందో అంత కిందికి వెళ్ళిపోతుంది. ఆకు అనేది తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే తొందరగా ఉడికిపోతుంది ఆకు కూడా. అందులో ఉన్న వాటర్ అనేవి బయటకు వచ్చి ఆకు అనేది తొందరగా ఉడికిపోతుంది అన్నమాట సాల్ట్ వేసుకోవడం వల్ల.
ఒకవేళ మనకి ఇంత టైం లేదు, ఈ ప్రాసెస్ అంతా ఎందుకు అనుకుంటే మీరు పప్పులోనే ఈ ఆకు అనేది డైరెక్ట్గా పప్పు ఉడకబెట్టుకునేటప్పుడే ఆకు అందులో వేసేసుకొని పప్పుతో పాటే ఉడకబెట్టి తర్వాత పోపు పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది కర్రీకి. ఇలా మనం ఉడకబెట్టి పెట్టుకున్న పప్పుని అందులో వేసుకోవాలి. ఆకుకూర పప్పుకి పట్టేలా బాగా కలుపుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీరు నా వీడియోస్ చూసి మీకు నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. ఓకే, ఈ పప్పు అనేది ఇప్పుడు ఆకుకూర బాగా ఉడికిపోయింది కదా, అందులో మనం సాల్ట్ వేసుకోవాలి. తగినంత, మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే పప్పు అనేది మనకి అయిపోయినట్టే. ఈ పప్పుని మనం నేను చెప్పినట్టు వారానికి ఒక టూ టైమ్స్ అలా మన వీక్లీ టూ టైమ్స్ అలా తీసుకున్నట్టయితే white discharge ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అలా కాకుండా మనం రెగ్యులర్గా కూడా తింటే ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి చాలా మంచిది. ఇలా వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తున్నారంటే నా వీడియో నచ్చినట్టే అనిపిస్తుంది కాబట్టి వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.